హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మనకి ఎప్పుడైనా కర్రీ వండే టైం లేకపోయినా, లేదంటే నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినా ఇలాంటి పొడి ఒకటి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. తిన్న తర్వాత the best అని చెప్తారు, అంత బాగుంటుంది అనమాట ఈ పొడి. అయితే ఈ పొడి వచ్చేసి కొబ్బరి పొడి, కొబ్బరి కారం పొడి అని కూడా అంటారు. అయితే దీన్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఒకసారి చూసేద్దాం. ముందుగా welcome to our channel Shanmukvlogs. Please like, share and subscribe. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు అందులో ఆయిల్ వేడెక్కాక కొద్దిగా పచ్చిశనగపప్పు అలాగే తెల్ల మినుములు కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకున్నాను. మనం నల్ల మినపప్పు వేసుకుంటే కనుక మనకి ఇది నల్లగా ఉంటుందన్నమాట, అందుకని తెల్ల మినపప్పు వేసుకున్నాను. చూడండి, ఇది మనకి సగం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఎండుమిర్చి అనేది వేసుకున్నాను. నాకు ఈ ఎండుమిర్చి కారం ఉండడం వల్ల నేనైతే ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి మనం ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవడం వల్ల మనకి బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు నేను కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి బాగా చల్లారి పెట్టేసుకున్నాను. ఈ లోపు నేను అదే పాన్లో స్టవ్ ఆన్ చేసుకుని నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా కలిపి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా ఒకసారి మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మనకి ఏమైనా పండుగలు వచ్చినప్పుడు లేదంటే గుళ్ళో ప్రసాదాలు అవి వచ్చినప్పుడు ఇలా కొబ్బరి చెక్కలు అనేవి వస్తాయి కదా, మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎండ పెట్టుకుని మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా ధనియాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక పోపులో వేయించుకోవడం మర్చిపోయాను, అందుకు ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కొద్దిగా చింతపండు కూడా తీసుకుని కొబ్బరి ముక్కలతో పాటే ఒకసారి వేయించుకుంటున్నాను. మనం చింతపండు వేసుకోవడం వల్ల ఈ పొడుల్లో మనకి కొద్దిగా కారం అలాగే కొద్దిగా పులుపు కూడా తగులుతుంటుంది కదా. ఇక్కడ నాకైతే ముక్కలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను ముందుగానే చల్లారి పెట్టుకున్న మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర అలాగే పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇలాగ మనం బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
పది.
ఇప్పుడు మనం తింటున్నప్పుడు నోటికి పప్పులు తగులుతాయి కదా, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ముందుగానే వేయించుకున్న కొబ్బరి ముక్కలు కూడా అందులో వేసుకుని ఇందులో మనం నువ్వులు కూడా వేయించుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ముందుగానే నువ్వుల పొడి ఉందని చెప్పి నేనైతే మీకు చూపించలేదు. ఇప్పుడు నేను అది కూడా వేసుకుని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకున్నాను. చూడండి నాకు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం దీన్ని ఎలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే దీంట్లో కొద్దిగా తాలింపు పెట్టుకుని అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే తాలింపు పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒకటే ఒక ఎండుమిర్చి, కరివేపాకు అలాగే దంచిన వెల్లుల్లి రమ్మలు కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పొడి ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. మనం ఇలా తాలింపు పెట్టుకోవడం వల్ల మనకి పొడి అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట.
దీన్ని మనం ఇడ్లీలోకి లేదా దోశల్లోకి లేదంటే ఏదైనా రొట్టె వేసుకుని దానిపైన చల్లుకోవడానికి చాలా బాగుంటుంది. మెయిన్గా వేపుడు చేసుకున్నప్పుడు మనం చివరిలో చల్లుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది. అదే బెండకాయ ఫ్రైలో అయితే ఇంకా అసలు చెప్పనే అవసరం లేదు. అబ్బో ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి, the best అని అయితే మీరు చెప్తారు. ఎప్పుడైనా మనకి కర్రీ ఏమీ చేసుకోలేనప్పుడు మనం కొద్దిగా తాలింపు వేసుకుని అందులో రైస్ వేసుకుని దానిపైన పొడి చల్లుకుని ఒకసారి కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే నేను ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటున్నాను. అది కూడా గాజులు ఉంటే మనకి ఇంకా ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందన్నమాట. ఇది మనం బయట ఉంచుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక త్రీ మంత్స్ వరకు ఉంటుంది. అయినా నచ్చిందంటే మనం అన్ని రోజులు కూడా ఉంచాం కదా. మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. తిన్న తర్వాత ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంది. So please like, share and subscribe. మీకోసం మరిన్ని రెసిపీస్, మంచి రెసిపీస్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. Thank you for watching. Bye guys.